Audio Jungle.
B R nine T V Telugu News channel కి స్వాగతం. డయేరియా పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని విశాఖ దక్షిణ నియోజకవర్గ జనసేన నాయకులు ముప్పై రెండవ వార్డు కార్పొరేటర్ డాక్టర్ కందుల నాగరాజు పేర్కొన్నారు. వార్డు సచివాలయంలో నిర్వహించిన అవేర్నెస్ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ వర్షాకాలం దృష్ట్యా విష జ్వరాలు విజృంభిస్తాయని అన్నారు. ఏమాత్రం అశ్రద్ధగా ఉన్నా జ్వరాలు పట్టుబీడిస్తాయని చెప్పారు. డయేరియా, మలేరియా, టైఫాయిడ్ వంటి జ్వరాలు అవకాశం ఉన్నందున ప్రజల శుభ్రతను పాటించాలని తెలిపారు. నిర్లక్ష్యం వహిస్తే దానికి తగిన మూల్యం చెల్లించాల్సి వస్తుందని చెప్పారు.
పూర్తిగా తల్లుల మీద ఉంది. ఎందుకంటే ఎంత ఆశా వర్కర్లు కానీ లేదంటే ఇప్పుడు అంగన్వాడీ టీచర్స్ కానీ వాళ్ళు ఎంతవరకు చేసినప్పుడు కూడా బాధ్యత మీ మీద ఉంటుంది. కాబట్టి మీరు పూర్తిగా బాధ్యత తీసుకొని మీరు చేయవలసిన పని ఏంటంటే చంటి పిల్లల్ని ఖచ్చితంగా మీరు ఎంత జాగ్రత్తగా చూసుకోవాలంటే ఏది ఒక చాక్లెట్ తిన్నా సరే చెయ్యి కడిగించే తినాలని చెప్పాలి. భోజనం చేసే ముందు శుభ్రంగా చేతులు సబ్బుతో కడిగించాలి. వీలైతే సబ్బు, లేకపోతే ఏదైనా లిక్విడ్ అంటే డెటాల్ కానీ లేదంటే లైఫ్ లిక్విడ్స్ ఉంటాయి. ఆ లిక్విడ్ వీలైతే అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టి అవి కూడా నేను ఫ్రీగా పంచుతాను ఒకసారి. అవి లిక్విడ్ ఏదైనా తీసుకుని చేతులు శుభ్రంగా కడిగించిన అలవాటు చేస్తే ఆ పిల్లల తాలూకు ఆరోగ్యం బాగుంటుంది. అలాగనే తల్లులు కూడా చాలా మంది ఏంటంటే అన్నం తినిపించేటప్పుడు చాలా మంది గోల్డ్ చూసుకోండి, ఎవరు గోల్డ్ వాళ్ళు చాలా మంది గోల్డ్ పెంచుకుంటుంటారు చూసారా, గోల్డ్ పెంచుకుంటారు. ఈ గోల్డ్ లో ఏంటవుతుందంటే మట్టి ఉండిపోద్ది. ఈ మట్టి ఉండిపోవడం మూలంగా ఇదంతా కూడా చంటి పిల్లలకి మీరు అన్నం ఇలా కలిపి మెత్తగా పిసికేటప్పుడు ఇదంతా అందులోకి వెళ్ళిపోద్ది. మీకు తెలియకుండా కూడా మీరు వాళ్ళకి అపకారం చేస్తున్నట్టే. అంచేత ముందు మీరు శుభ్రంగా మీరు శుభ్రంగా ఉంచుకోండి దయచేసి. అంటే నేను ఎవరికి వ్యక్తిగతంగా చెప్పటం అందరికీ చెప్తాను, ఎవరు మా ఇంట్లో అయినా సరే మీ ఇంట్లో ఎవరికైనా సరే గోల్డ్ శుభ్రం చేసుకోండి. గోల్డ్ శుభ్రం చేసుకొని నీట్గాను అప్పుడు ఏంటవుతుందంటే మన మనం బ్యాక్టీరియా వాళ్ళకి వెళ్ళదు. అన్నం కలిపేటప్పుడు కూడా శుభ్రం కలిపేసి వీలైనంత వరకు కూడా చేతితో కలపకుండా, ఇప్పుడు సపోజ్ చంటి పిల్లలు బాగా మెత్తగా పెడతారు కదా, వాళ్ళకి గ్లాస్ తోనో లేకపోతే స్పూన్ తోనో గట్టిగా మెదిపి మెత్తగా పెట్టి పెడితే చాలా మంచిది. తినిపించేటప్పుడు చేతితో తినిపించండి, కానీ కలిపేటప్పుడు మాత్రం మీ చేతులు పెట్టకండి. ఎందుకంటే ఆ వేడికి కూడా మనలో ఉన్న చెమట కానీ బ్యాక్టీరియా కూడా అందులోకి వచ్చేస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అదే మాదిరిగా మీరు చేతులు కడుక్కోవడంతో పాటు పిల్లలు కూడా చేతులు కడిగించడం తింటే ఒకవేళ తినే పిల్లలైతే, తినిపించే పిల్లలైతే మీరు కడుక్కోండి, తినే పిల్లలైతే వాళ్ళకి కడిగించండి. కడిగించి అదేవిధంగా వాటర్ కూడా వీలైనంత వరకు ఈ మూడు నెలలు నాలుగు నెలలు కూడాను ఇంట్లో ఉంటే ఫిల్టర్స్, లేకపోతే వేడి నీళ్ళు మరిగించి వడకట్టి ఇవ్వండి పిల్లలకి. దానివల్ల ఏంటంటే వాంతులు విరేచనం రాకుండా ఉంటే, ఒకవేళ వస్తే వెంటనే ఇక్కడ ఉన్నటువంటి సెంటర్కో లేకపోతే నేను నా కార్పొరేటర్ నా స్థానానికో లేదా డాక్టర్ గారి దగ్గరకు లేదంటే మన ఇక్కడ హాస్పిటల్కి వస్తే వెంటనే దానికి ట్రీట్మెంట్ ఉంటుంది. మీరు ఆలస్యం చేసే కొద్ది ప్రమాదం ఉంటుంది. కాబట్టి మీరు దీని మీద చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇదేంటంటే ఆషామాషిగా తీసుకురా విరోచనలే కదా, వాంతులే కదా అంటే ప్రాణానికి ప్రమాదం. చంటి పిల్లల తాలూకు ఆరోగ్యం కానీ, వాళ్ళ తాలూకు ఆయుష్ కానీ, వాళ్ళ తాలూకు మంచి చెడ్డలు కానీ అవన్నీ కూడా తల్లుల మీద ఆధారపడి ఉంటాయి. ఎందుకంటే ఇది ఎవరు కూడాను ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే అంగన్వాడీ టీచర్స్ కానీ, అంగన్వాడీ లేకపోతే వర్కర్స్ కానీ, లేకపోతే శానిటరీ సిబ్బంది కానీ వాళ్ళు ఎంతవరకు చేస్తారు అంతవరకే చేస్తారు. కానీ మన పిల్లల బాధ్యత మనం తీసుకున్నప్పుడే మీ పిల్లలందరూ కూడా ఆరోగ్యంగా ఉంటారు. మీరు చేయడమే కాకుండా పక్క వాళ్ళు కూడా చెప్పాలి. ఇది కాకుండా ఎప్పుడు కూడా ఇంచుమించుగా ఇంట్లోని బాత్రూమ్ అది కూడా తడిగా ఉంచుకోకండి. టాయిలెట్స్ ఉంటాయి కదా, వాటిని చాలా శుభ్రం చేసుకోవాలి. యాసిడ్లే కాకుండా ఇప్పుడు వచ్చే కొత్త కొత్త లేటెస్ట్ బోల్డ్ రకాలు వచ్చాయి. ల్యాబొరేటరీని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. పిల్లలకు కూడా అలవాటు చేయాలి. బాత్రూమ్కి వెళ్ళి వస్తే సబ్బుతో కడుక్కోవాలి, బాత్రూమ్కి వెళ్ళి వస్తే నీట్ గా ఉండాలి, బాత్రూమ్కి అంతా పొడి చేసి ఉంచుకోవాలి. అలాగనే వాటర్ కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. మీరు బట్టలు ఉతుకుతుంటారు, ఆ మురికంతా అక్కడ ఉండిపోద్ది. ఇవన్నీ రావడానికి కారణం అది. మీకు దోమ చిన్నదే కనిపిస్తుంది, ఆ దోమ కానీ కుట్టిందంటే చాలా ప్రమాదం. ఇప్పుడు పరిస్థితులు బాగోలేవు. ఎంత మనం ఒకరి మీద నిందేసేసుకొని చెప్పడం కాదు, వాళ్ళు చూడలేదు, ఏం చూడలేదు, లేకపోతే కార్పొరేటర్ చూడలేదు, లేకపోతే ఆశా వర్కర్ చూడలేదు, అంగన్వాడీ టీచర్ చూడలేదు అంటే మేం చేయలేం. మీరు మీ బాధ్యత తీసుకుని మీరు జాగ్రత్తగా చూసుకున్నప్పుడే ఇది బాగుంటుంది. అంటే దయచేసి మీరు అందరూ కూడా అర్థం చేసుకొని దీని మీద శ్రద్ధ పెట్టండి. మీ ఇంటి దగ్గర పరిసరాలు శుభ్రంగా ఉంచుకోండి. మీకు ఆల్రెడీ చెత్తకేమో డబ్బాలు ఇచ్చారు, ఒకవేళ చెత్త డబ్బాలు లేకపోయినా సరే ఈ పొడి చెత్త తడి చెత్త అనేది పక్కన పెట్టుకోండి. వచ్చేటప్పుడు మీకు ఎక్కడైనా కావాలి ఎవరికైనా మీకు అందరికీ తెలుసో లేదు, థర్టీ త్రీ గ్రూప్ కూడా మేము పెట్టాం, కార్పొరేటర్ గ్రూప్ అని పెట్టాం. ఎవరికైనా ఎక్కడైనా సరే ముప్పై రెండో వార్డు కార్పొరేటర్ గ్రూప్ అని పెట్టాం. ఎక్కడైనా కాలువలు తీయకపోయినా, లైట్లు లేకపోయినా, బోర్లు పని చేయకపోయినా నాకు వెంటనే అందులో మెసేజ్ పెట్టండి. నాకు నా ఫోన్ నెంబర్ అందరి దగ్గర ఉంటది, మీరు తీసుకుని ఫోన్ చేయండి. వెంట వెంటనే పనులు అయిపోతే మీకు ఏం ఇబ్బంది ఉండదు. అదే విధంగా ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వం కూడా చాలా సీరియస్ గా తీసుకుంటుంది ప్రతి దాన్ని కూడా, మామూలుగా కాదు. పవన్ కళ్యాణ్ గారు మామూలు ఆషామాషిగా వదిలట్లేదు. ఎందుకంటే ఆడపిల్లల పట్ల కానీ, చంటి పిల్లల పట్ల కానీ, తల్లుల పట్ల కానీ చాలా